సిపిఎం పార్టీ పత్తి కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయాలని నిరంతరం డిమాండ్ చేసిన ఫలితంగా ఈరోజు కారేపల్లి జిన్నింగ్ మిల్‌లో సిపిఐ కొనుగోలు కేంద్రం ప్రారంభించబడింది. ఈ కార్యక్రమానికి గౌరవంగా హాజరైన శాసనసభ్యులు రామ్దాస్ నాయక్ సిపిఎం సింగరేణి మండల కమిటీ తరపున ధన్యవాదాలు తెలిపారు.
ఈ యొక్క కార్యక్రమం చేపట్టినటువంటి ప్రధాన ఉద్దేశం ఏంటిదన్నప్పుడు, ఈ సీజన్లో అధిక వర్షాలు కురిసి రైతులేసినటువంటి పత్తి, మిర్చి, వరి పొలాలతో పాటు పెసర, ఇతర పంటలన్నీ కూడా పూర్తిగా దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఉన్నది. అధికంగా పెట్టుబడి పెట్టారు, కానీ దిగుబడి మాత్రం చాలా తక్కువ వస్తున్నటువంటిది అవపడతా ఉంది. పత్తి పరిస్థితి చూస్తే ఒకటి రెండు సార్లు పత్తి తీసిన తర్వాతకి పూర్తిగా వదిలిపెట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. సంబంధించినటువంటి పంటల్ని పరిశీలించి జరిగినటువంటి నష్టానికి అంచనాలు వేయాల్సినటువంటి ప్రభుత్వం, ప్రభుత్వ సైడ్ నుండి సంబంధించినటువంటి వ్యవసాయ శాఖ అధికారులు మాత్రం ఇప్పటివరకు పంట పరిశీలన ఎక్కడ కూడా చేయటం లేదు. తక్షణమే ప్రభుత్వం పంట పరిశీలన చేయాలి. రైతుల యొక్క పంటల పరిస్థితిని చూసి పెట్టినటువంటి పెట్టుబడి, వచ్చినటువంటి దిగుబడి ప్రకారం పరిహారాన్ని చెల్లించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరొక వైపు మద్దతు ధరని కనీసం ఏడు నుంచి ఎనిమిది వేల వరకు తప్పనిసరి పత్తికి ఇస్తాము అని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. కానీ ఇప్పటికే పత్తిని తీసుకెళ్తే మార్కెట్లో నాలుగు వేలు, మూడు వేలు, తేమ శాతం బాగలేదు అని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి ఇలాంటి షాకులు చెప్పకుండా ప్రతి కింటాకి ఏడు వేల ఏడు వందల పదకొండు రూపాయల మద్దతు ధరను ఇవ్వాలి అని చెప్పేసి ఈరోజు సిపిఎం బృందం డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా పంటలు పండినప్పుడల్లా మమ్మల్ని ఆదుకోండి బాబు అని చెప్పేసి రైతులు ఎకరు పెట్టాల్సినటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. ఇలా జరగకుండా ఉండాలంటే పంటలకి ఖచ్చితంగా బీమా అనేటువంటిది, సమగ్ర బీమా చట్టాన్ని ప్రభుత్వం చేయాలి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా మిర్చి పరిస్థితి చూస్తే కూడా అట్లానే ఉన్నది. వరి పొలాలకు సంబంధించి అదే పరిస్థితి కనపడతా ఉంది. గతంలో వరి పొలాలకు సంబంధించినటువంటి వడ్లని కొనుగోలు చేసినటువంటి సందర్భంలో బోనస్లు ఇస్తామన్నారు. ఏదైతే యాసంగి వడ్లను కొన్నారో కొన్నటువంటి రైతులకు ఇప్పటివరకు బోనస్ కూడా పడనటువంటి పరిస్థితి మనకు అవపడతా ఉంది. తక్షణమే ఆ బోనస్ను కూడా విడుదల చేయాలని చెప్పేసి వ్యవసాయ శాఖ వాళ్ళు వెంటనే పంటల్ని పరిశీలన చేసి రైతులకు పరిహారం ఇవ్వడంతో పాటు అన్ని పంటలకు మద్దతు ధర కల్పించాలి అని చెప్పేసి సిపిఎం పార్టీగా ఈరోజు డిమాండ్ చేస్తాను. ప్రభుత్వం కనుక ఆ విధంగా సానుకూలంగా స్పందించకపోతే మండల వ్యాప్తంగా ఈ విధంగా పంటల్ని పరిశీలన చేసి నష్టపోయినటువంటి రైతులందరినీ కూడా ఐక్యం చేసి రైతులకు న్యాయం జరిగే విధంగా భవిష్యత్తులో ఆందోళన పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.